Telangana తల్లి కొత్త రూపాన్ని విడుదల చేసింది రాష్ట్ర ప్రభుత్వం. ఈ నెల 9న రాష్ట్ర సచివాలయంలో తెలంగాణ తల్లి విగ్రహాన్ని సీఎం రేవంత్ రెడ్డి ఆవిష్కరించనున్నారు. గత ప్రభుత్వంలో ఉన్న తెలంగాణ తల్లి విగ్రహానికి పూర్తి భిన్నంగా కొత్త రూపంతో తెలంగాణ తల్లి విగ్రహాన్ని రూపొందించారు. గతంలో తెలంగాణ తల్లి విగ్రహానికి కిరీటం, బంగారు హారాలు, నెక్లెస్, చెవికి కంబలతో ఉండగా కొత్త విగ్రహ రూపంలో తెలంగాణ తల్లి చేతిలో మొక్కజొన్న, వరి, సజ్జ కంకులున్నాయి. మరో చేత్తో అభయహస్తంతో ఉన్నట్లు ఫోటోను ప్రభుత్వం విడుదల చేసింది. ఎర్ర చీరతో పాత తెలంగాణ తల్లి రూపంలో ఉండగా ఎడమ చేతిలో బతుకమ్మ, కుడి చేతిలో మొక్కజొన్న, సజ్జ కంకులున్నాయి. ఆకుపచ్చ చీరతో తెలంగాణ కొత్త తల్లి రూపముండగా ఎడమ చేతిలో మొక్కజొన్న, వరి, సజ్జ కంకులు, కుడి చేతిలో అభయహస్తంతో కొత్త విగ్రహముంది. నడుము వద్ద వడ్డానం, మెడలో నగలు, చేతికి బంగారు గాజులు, తలకు కిరీటముంది. కొత్త విగ్రహంలో మెడలో మాత్రమే నగలు, చేతికి మట్టి గాజులుండగా తలకు కిరీటం లేదు. ముక్కు పుడకలో రత్నం పొదిగినట్లు పాత విగ్రహం ఉండగా కొత్త విగ్రహంలో సాధారణ ముక్కు పుడక మాత్రమే ఉంది. దేవతా రూపంతో పాత విగ్రహం ఉండగా సాధారణ గృహిణి రూపంలో కొత్త విగ్రహం ఉంది. తెలంగాణ తల్లి కొత్త రూపాన్ని విడుదల చేసింది రాష్ట్ర ప్రభుత్వం. ఈ నెల 9న రాష్ట్ర సచివాలయంలో తెలంగాణ తల్లి విగ్రహాన్ని సీఎం రేవంత్ రెడ్డి ఆవిష్కరించనున్నారు. గత ప్రభుత్వంలో ఉన్న తెలంగాణ తల్లి విగ్రహానికి పూర్తి భిన్నంగా కొత్త రూపంతో తెలంగాణ తల్లి విగ్రహాన్ని రూపొందించారు. గతంలో తెలంగాణ తల్లి విగ్రహానికి కిరీటం, బంగారు హారాలు, నెక్లెస్, చెవికి కమ్మలతో ఉండగా కొత్త విగ్రహ రూపంలో తెలంగాణ తల్లి చేతిలో మొక్కజొన్న, వరి, సజ్జ కంకులున్నాయి. మరో చేత్తో అభయహస్తంతో ఉన్నట్లు ఫోటోను ప్రభుత్వం విడుదల చేసింది. ఎర్ర చీరతో పాత తెలంగాణ తల్లి రూపముండగా ఎడమ చేతిలో బతుకమ్మ, కుడి చేతిలో మొక్కజొన్న, సజ్జ కంకులున్నాయి. ఆకుపచ్చ చీరతో తెలంగాణ కొత్త తల్లి రూపముండగా ఎడమ చేతిలో మొక్కజొన్న, వరి, సజ్జ కంకులు, కుడి చేత్తో అభయహస్తంతో కొత్త విగ్రహం ఉంది. నడుము వద్ద వడ్డానం, మెడలో నగలు, చేతికి బంగారు గాజులు, తలకు కిరీటముంది. కొత్త విగ్రహంలో మెడలో మాత్రమే నగలు, చేతికి మట్టిగాజులుండగా తలకు కిరీటం లేదు. ముక్కు పుడకలో రత్నం పొదిగినట్లు పాత విగ్రహముండగా కొత్త విగ్రహంలో సాధారణ ముక్కు పుడక మాత్రమే ఉంది. దేవతా రూపంతో పాత విగ్రహముండగా సాధారణ గృహిణి రూపంలో కొత్త విగ్రహం ఉంది.